నమస్తే, welcome to STV news. బైక్ పై వెళ్లి కెనాల్ పనులను పరిశీలించిన దుబ్బాక MLA కొత్త ప్రభాకర్ రెడ్డి అనంతరం రైతులతో మాట్లాడారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం రైతులకు పంట పొలాలకు కాలువలు త్వరగా పూర్తి చేయాలని చెప్పి దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని మల్లాయపల్లి, కమ్మర్పల్లి కెనాల్ పనులను పరిశీలించి త్వరగా పూర్తి చేయాలని మెగా కాంట్రాక్టర్ను ఆదేశించారు.
వచ్చింది కానీ ఆడ ఓనర్స్, ల్యాండ్ ఓనర్స్
సమస్యలు ఉన్న రైతులు సార్ కాబట్టి మారుతా ఉన్నారు.
వచ్చిండ్రు, ఆలోచన.
మీకు రెండు మూడు సార్లు ఇచ్చినాం సార్.
ల్యాండ్ ఓనర్స్ ఉంటలేము, పెళ్ళికి వెళ్తున్నాము సార్. అయితే ల్యాండ్ ఓనర్స్
సార్ అని ఉండే సార్, ఆయనకి ఇచ్చినాము.
లేవు, పంపించాం సార్, పంపించాం. కానీ మళ్ళీ ఇవన్నీ పాత మళ్ళీ కరెక్షన్స్ అయినాయి సార్. అంతకుముందు వాళ్ళేమో వేరే వాళ్ళు కంపెనీ వాళ్ళకి ఇచ్చారు.
మొత్తం అంటే ఫస్ట్ పడ్డాయి. మా దగ్గర లేదు ఎలా అనగాలి కాక.
నాకు ఉన్నాయి.
ఏడున్నాడు? ఏడా?